హలో గాయస్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసా. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే, మేము ఉండే సిటీ దగ్గరలో ఒక ఫ్యామిలీ పార్క్ ఉందన్నమాట. అక్కడికైతే మనం వెళ్తున్నాము ఇప్పుడు. ఇక్కడ చూడండి, మా అపార్ట్మెంట్ పక్కన ఎన్ని సన్ఫ్లవర్స్ ఉన్నాయో అవి చూపిద్దామని ఇక్కడికి వచ్చాను నేను. నాకు చూస్తే చాలా బాగా అనిపించాయి, అందుకని మీకు కూడా చూపిద్దామని చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత నేను, తేజు, మాతో పాటు ఇంకొక ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు మాకు. మేము 4 మెంబర్స్ కలిపి ఒక క్యాబ్ బుక్ చేసుకున్నాం అక్కడికైతే. ఇది మాకు ఇక్కడ నుంచి 12 కిలోమీటర్స్ ఉంది. క్యాబ్ వచ్చేసరికి మాకు 500 రూపీస్ పడింది. ఇక్కడికి మా ఫ్రెండ్స్ అందరూ ముందే వచ్చేసారు. వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇది చాలా బాగుందన్నారు, అందుకని మేము ఈ రోజు ప్లాన్ చేసుకున్నాం ఇక్కడికి రావడానికి అయితే. ఫైనల్లీ మనమైతే ఆల్పినా ఫ్యామిలీ పార్క్ రీచ్ అయిపోయాం. ఇటు చూడండి, ఇది అయితే కొండల మధ్యలో కట్టినట్టున్నారు. కొండల మధ్యలో అసలు ఎలా కట్టారో ఇది ఇంత పెద్దదాన్ని అయితే. అండ్ ఈ అమ్మాయి వచ్చేసరికి మన తేజు, తిను నా బెస్టీ, అలానే నా జూనియర్ కూడా ఇక్కడ. అండ్ మన తెలుగు అమ్మాయి వరంగల్లో ఉంటుంది. అండ్ కుకింగ్ అయితే మామూలుగా చేయదు అసలు, తింటే ఆహా అనాల్సిందే మనమైతే. ఓకే, మనమైతే ఎంట్రీ ఇచ్చేద్దాం ఇంకా లోపలికి. ఎంట్రన్స్ దగ్గరే ఒక గ్రోసరీ షాప్ అయితే ఉంది. ఇక్కడ మనం ఏమన్నా కావాలంటే తీసేసుకోవచ్చు అనమాట. అండ్ తర్వాత టికెట్ షాప్ కూడా ఇక్కడే ఉంది. ఎంట్రన్స్ టికెట్ వచ్చేసరికి 150 రూపీస్ పడింది పర్ హెడ్ అయితే. ఓకే, మనం టికెట్ తీసేసుకుందాం, ఇంకా పదండి వెళ్దాం లోపలికి. లోపలికి ఎంటర్ అవ్వాలంటే ఈ టికెట్ మీద ఉన్న QR కోడ్ని మనమైతే ఇక్కడ స్కాన్ చేసుకోవాలి. స్కాన్ చేసుకున్నాక ఈ డోర్స్ అయితే ఆటోమేటిక్గా ఓపెన్ అవుతాయి, ఇంకా మనం లోపలికి వెళ్ళిపోవచ్చు అనమాట. మామూలుగా మనం అయితే ఇక్కడ స్టే కూడా చేయొచ్చు. అయితే ఫస్ట్ నేను స్టే చేద్దామని ఇక్కడ ప్రైజెస్ చూశాను. ఈ పార్క్ కి సంబంధించి ఒక యాప్ ఉంటుంది, అందులో చూస్తే ఒక్కరోజు స్టే చేయడానికి ఇక్కడ 5000 6000 అడుగుతున్నారు. మేము 4 మెంబర్సే ఉన్నాము కదా, అంతంటే మేము ఎఫర్ట్ చేయలేము, అందుకని మేము తీసుకోలేదు. కానీ మనం గనక ఏదైనా పార్టీ కానీ ఏదైనా సెలబ్రేట్ చేసుకోవాలంటే ఒక 10 మెంబర్స్ కంటే ఎక్కువ ఉంటే దీన్ని అయితే మనం బుక్ చేసుకోవచ్చు. అలా అయితే మనకి బెనిఫిట్ ఉంటుందన్నమాట. తర్వాత మనకి ఇక్కడ ఈ పార్కులో ఉన్న ప్రతి లొకేషన్ని చూడటానికి ఇక్కడైతే మనకు ఒక స్క్రీన్ ఇచ్చారు. మనం గనక దాని మీద క్లిక్ చేస్తే ఆ లొకేషన్ గురించి డీటెయిల్గా మనకైతే ఇస్తుంది. ఇక్కడ ఫస్ట్ నేను ఈ లొకేషన్ చూసాను. ఈ లొకేషన్ వచ్చేసరికి చిల్డ్రన్స్ పార్క్ అనుకుంటా. అండ్ తర్వాత ఈ లొకేషన్ చూద్దాం మనమైతే. ఇది వచ్చేసరికి హౌస్. దీన్ని అయితే మనం ఇక్కడ రెంట్ తీసుకోవచ్చు. ఇందులో మనకి ఒక బెడ్రూమ్ అలానే ఒక డైనింగ్ హాల్ ఇచ్చారు. రష్యన్స్ అయితే ఇక్కడికి పార్టీస్ చేసుకోవడానికి వస్తారు. అప్పుడు ఇలాంటిది బుక్ చేసుకొని పార్టీ అయితే చేసుకుంటారు వాళ్ళు. ఇంకా చూసుకుంటే అలాంటి చాలా టైప్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. మనకి ఏది కావాలంటే అదైతే బుక్ చేసుకోవచ్చు. అండ్ తర్వాత ఈ లొకేషన్ ఉంటుంది. ఈ లొకేషన్ వచ్చేసరికి రెస్టారెంట్ అండ్ బార్ అనుకుంటా. అండ్ ఇది వచ్చేసరికి లేక్. ఈ లేక్ సైడ్ ఒక స్టేజ్ కూడా ఇచ్చారు మనకి. మేబీ ఏదైనా కాన్సర్ట్ చేసుకోవాలంటే చేస్తారనుకుంటా ఇక్కడైతే. అండ్ తర్వాత ఇక్కడైతే మాకు ఒక ఉయ్యాల దొరికింది. అక్కడ మేము కొన్ని ఫొటోస్ దిగేసి ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరి ఇటు వచ్చేసాము. ఇందాక మ్యాప్స్ లో చూపించాను కదా నేను ఒకటి లేక్ సైడ్, అది ఇదే అన్నమాట. చూడండి ఇవి ఎంత బాగుందో, ఎంత ప్రశాంతంగా ఉందో ఇక్కడైతే మాత్రం. ఈ లేక్లో మనం బోటింగ్ కూడా చేయొచ్చంట కావాలంటే. తర్వాత చూస్తే ఇక్కడ ఈ లేక్లో చాలా హంసలు అయితే మాకు కనపడ్డాయి. అండ్ తర్వాత మీకు ఫస్ట్లో చూపించాను కదా కాటేజెస్, అవి ఎక్కడ ఎలా తీసుకోవాలి రెంట్, అవి ఎలా ఉంటాయో చూపిస్తాను రండి.
ఇదిగో చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది. దీనికైతే ఇక్కడ లాక్ సిస్టమ్ ఉంటుంది. అండ్ ఇలా ఆ కాటేజ్లోనే ఇలా డైనింగ్ హాల్ ఇస్తారు, బెడ్రూమ్ కూడా ఇస్తారు. అండ్ ఇక్కడ కనుక చూస్తే మీరు ఇలాంటి కాటేజెస్ ఇక్కడ మొత్తం అవే ఉన్నాయి, చాలా అంటే చాలా ఉన్నాయి ఇక్కడ. అండ్ వీటిని మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, లేకపోతే ఇక్కడ వచ్చేసరికి రిసెప్షన్ అని ఉంటుంది, అక్కడైనా బుక్ చేసుకోవచ్చు. అవి మనం ఎఫర్ట్ చేయలేము కాబట్టి మనకి చూడండి ఇలా చిన్న చిన్న చెట్లు పొట్లు ఇచ్చారనమాట. అయితే నేను ఆన్లైన్లో చూసినప్పుడు అయితే ఒక్క కాటేజ్ వచ్చేసరికి 5000 నుంచి 6000 కాస్ట్ అయితే ఉంది. అందులో స్టే వచ్చేసరికి మనం 10 to 15 people వరకు ఉండొచ్చు అని చెప్పారు వాళ్ళైతే మాత్రం. తర్వాత ఇక్కడ వాష్రూమ్స్ ఎలా ఉంటాయో చూద్దాం ఒకసారి మనమైతే. ఇక్కడ ఈ పార్క్ మొత్తం ఈ వాష్రూమ్స్ అనేవి అన్ని చోట్ల అవైలబుల్గానే పెట్టారు, ఇబ్బంది లేకుండా. ఇంక ఇది చూడంగానే నాకైతే ఏదైనా ఫోటో దిగాలనిపించింది ఇక్కడ, అందుకని ఇంక ఇలా స్టిల్ ఇచ్చి ఒక ఫోటో అయితే తీసేసుకున్నాను. తర్వాత మీరు ఇక్కడ చూస్తున్నారు కదా ఈ పెయింటింగ్స్ ఇవన్నీ, ఈ పెయింటింగ్స్ అన్ని నేనే గీసిచ్చాను వీళ్ళకి. వాళ్ళు మంచిగా ఇక్కడ పెట్టేసుకున్నారు, సర్లేండి వాళ్ళ అభిమానం వాళ్ళది. తర్వాత ఇటువైపు చూసుకుంటే కనుక ఇక్కడ కార్ అండ్ బైక్ ఉన్నాయి కదా. స్టార్టింగ్ వీటిని చూసి మేము ఎవరో వచ్చి పార్క్ చేసుకున్నారేమో అనుకున్నాము. తర్వాత చూస్తే ఆ రష్యన్స్ అందరూ వచ్చి ఇక్కడ ఫొటోస్ మీద ఫొటోస్ దిగుతున్నారు. అప్పుడు కానీ మాకు అర్థం అవ్వలేదు ఇవన్నీ డెకరేషన్ పర్పస్కి పెట్టారని. ఇంకా మనం ఆగుతామా చూడండి, తేజు నేను కూర్చొని ఎలా ఊగుతున్నాము, బండి కదలపోయినా కదిలినట్టు బిల్డప్ ఇయ్యాలి కదా. నెక్స్ట్ ఇది వచ్చేసరికి రెస్టారెంట్ అండ్ బార్. మీరు స్టార్టింగ్ చూస్తే కనుక నేను స్టార్టింగ్ మీకు మ్యాప్స్లో చూపించాను దీన్ని. ఇక్కడ నైట్ అయితే ఏదో ఫంక్షన్ ఉన్నట్లుంది, మొత్తం ప్రిపేర్ చేసుకుంటున్నారు వాళ్ళు. తర్వాత మాకు ఇక్కడ ఈ పార్క్లో ఒక జింక అయితే కనపడింది. ఆ జింక అసలు ఎటు నుంచి వచ్చిందని చూస్తా ఉన్నాము. తర్వాత ముందుకొచ్చి చూసాము. ఇక్కడ ముందుకొచ్చి చూస్తే మనకి ఇక్కడ ఒక జింకల గుంపే కనపడుతుంది. తర్వాత మాకు ఈ రష్యన్స్ కొంచెం మంది చెప్పారు, లైక్ ఈ పార్క్లో జింకల్ని వాళ్ళు ఫ్రీగా వదిలేస్తారంట. సో అవి మన మధ్య ఇలానే తిరుగుతూ ఉంటాయంట. అది కూడా ఈ పార్కుకి ఒక స్పెషాలిటీ అంట. అవన్నీ తిరిగి తిరిగి చూసేసరికి నాకు మా ఫ్రెండ్స్ అందరికి ఫుల్గా ఆకలి అయితే స్టార్ట్ అయింది. సో ఈ మధ్యలో ఏమన్నా రెస్టారెంట్ ఉందేమో అని చూసుకుంటా ఇటు వచ్చాము. చూస్తుండగా ఇక్కడ మాకైతే ఒక యానిమల్స్ రెస్టారెంట్ అని ఒకటి కనపడింది. ఇంకా అందులోకి వచ్చేసాం మేమైతే ఏదైనా తిందామని. కూర్చోగానే మన చేతిలో అయితే వాళ్ళు మెనూ పెట్టేశారు. సర్లేండి చదువుకునే బుక్ ఎలానో తిప్పలేము, కనీసం మెనూ అయినా తిప్పుదామని అటు ఇటు అటు ఇటు తిప్పాము. ఫైనల్ అటు తిప్పి ఇటు తిప్పి pizza, fries and leg pieces అయితే ఆర్డర్ పెట్టేసుకున్నాం. పిజ్జా అండ్ ఫ్రైస్ టేస్ట్ అయితే చాలా బాగుంది, లెగ్ పీసెస్ అంత బాగాలేదు. మొత్తానికి మా ఆకలిని అయితే తీర్చేసుకున్నాము. ఇంకా మళ్ళీ అది అరిగేదాకా తిరుగుదామని బయటకు వచ్చాము. అండ్ మీరు ఇది చూస్తే కనుక ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ పార్క్. ఈరోజు సండే అయ్యేసరికి చాలామంది ఫ్యామిలీస్ పార్టీస్ చేసుకుందామని ఇక్కడికి వచ్చారు. అండ్ వాళ్ళ పిల్లలు అయితే ఫుల్గా గొడవ గొడవ చేస్తున్నారు ఇక్కడైతే. తర్వాత ఇక్కడ చూసుకుంటే మాకు ఇక్కడ స్వింగ్స్ కనపడ్డాయి. ఇంకా మేము అక్కడికి వెళ్ళి ఆ చిన్నపిల్లల దగ్గర లాక్కొని అది ఊగాం కొంచెం సేపు అయితే. ఆ పిల్లలు వెళ్ళిపోయి వాళ్ళ అన్నలకు కంప్లైంట్ ఇచ్చారు. ఇంకా సర్లే అని వాళ్ళతో బేరం కుదుర్చుకొని ఆ ఉయ్యాలు వాళ్ళకి ఇచ్చేసి మేమైతే బయటకు వచ్చేసాం. ఇంకా టైం చూస్తే 7 అయింది. ఆ లేక్స్లో వాళ్ళు ఆ ఫౌంటైన్స్ అయితే ఓపెన్ చేశారు ఇంకా 7 దాటంగానే. అండ్ మీరు కనుక చూస్తే నైట్ వచ్చేసరికి ఇక్కడ వ్యూ అయితే ఇలా ఉంటుంది. మొత్తం చూడండి లైట్స్తో ఎలా నింపేశారు ఇక్కడైతే. మనం ఆ లైట్స్ చూడటానికి స్టేర్స్ ఎక్కి అయితే పైకి వెళ్ళొచ్చు అనమాట. అలా పైకి వచ్చి చూడండి వ్యూ ఎలా ఉందో. ఇదైతే చూడండి ఎంత బాగుందో అసలు వ్యూ అయితే ఇక్కడ నుంచి. ఓకే గాయస్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, good bye.